హలో అండి, welcome to R K collections. Good morning అండి అందరికీ. ఇది మోనాలిసా బీడ్స్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ మొత్తం చూడండి, నగిషి వర్క్స్తో ఫుల్ కంప్లీట్గా సీజెడ్ స్టోన్ అండి. నెంబర్ వన్ క్వాలిటీతో వస్తుంది. విత్ ఇయర్ రింగ్స్, జుమ్కాస్. ఇవన్నీ జుమ్కాస్ కూడా చూడండి, బీడ్స్ మోనాలిసా బీడ్స్తో వస్తుంది. ఇదంతా శ్రావణ మాసం ఇంకా క్లియరెన్స్ సేల్ అండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. ఎవరైనా కావాలి, ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే పైన డిస్ప్లేలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ చూపించిన కలర్స్ వరకే ఉన్నాయండి. ఇదంతా శ్రావణ మాసం క్లియరెన్స్ సేల్, ఇంకా లిమిటెడ్ స్టాక్ ఉంది. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఆల్ అన్న ఆల్ అన్న దాన్ని క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ వెంటనే వస్తాయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.